అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఏపీలో కూడా మహిళలకు ఉచిత బస్సు దానికి సంబంధించిన అప్డేట్ అయితే కనుక రావడం జరిగింది. ఈ వీడియోలో వివరాలు అయితే తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, మొదటగా కర్ణాటకలో అయితే కనుక మహిళలకు ఉచిత బస్ సర్వీస్ అయితే కనుక పెట్టడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కూడా మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ సర్వీస్ అయితే కల్పించారు. ఇప్పుడు ఏపీలో కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించే దిశగా అయితే కనుక అడుగులు పడుతున్నాయని చెప్తున్నారు. వివరాలు చూసుకున్నట్లయితే ఏపీలోనూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. వచ్చే ఎన్నికల్లో టీడీపీని గెలిపిస్తే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయం అమలు చేస్తామంటూ ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అయితే హామీ ఇచ్చారు. అయితే ఈ హామీని తామే అమలు చేసేందుకు వైసీపీ ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుందని అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతం సాధ్యాసాధ్యాలపై నివేదిక సిద్ధం చేయాలని ఆర్టీసీ అధికారులను ఆదేశించినట్లుగా అయితే వార్తలు వస్తున్నాయి. జనవరి నుంచి ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అని చూస్తే జనవరి నుంచే దీన్ని అమల్లోకి తీసుకొచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం అధికారికంగా అయితే ప్రకటించలేదు. ప్రస్తుతం అయితే కనుక ఏపీలో ఉచిత బస్సు ఇవ్వడానికి అవకాశం ఉంటుందా లేదా, ఈ సాధ్యాసాధ్యాలపై అయితే కనుక కసరత్తు చేస్తున్నారు. ఒకవేళ అయినట్లయితే జనవరి నుంచి అయితే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. అయితే ఇదే సమయంలో తెలంగాణలో ఇప్పటికే ఆటో కార్మికులకు సంబంధించి సమస్య అయితే కనుక తలెత్తుతుంది. మహిళలకు ఉచిత బస్సు సర్వీస్ ఇవ్వడం వల్ల అయితే ఆటో గిరాకీలు లేవని చెప్పి ఆటో వాళ్ళందరూ, ఆటో డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో ఆ కార్మికులందరూ కూడా ఆందోళన అయితే చేస్తున్నారు. మరి ఏపీలో కూడా ఎలాంటి సౌకర్యం పెట్టినట్లయితే మరి ఏమవుతుందనేది అయితే చూడాల్సి ఉంది.